ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి పత్రికలు కానీ, పేపర్స్ కానీ, ఈ టీవీలు కానీ, టీవీ ఫైవ్ కానీ, ఇవన్నీ కూడా ఈ పచ్చ మీడియా, ఇవన్నీ పచ్చ మీడియా, పచ్చ పత్రికలన్నీ ఏపీకి పట్టిన దరిద్రం అనే చెప్పుకోవాలి. వీటిని అడ్డం పెట్టుకొని చంద్రబాబు నాయుడు ఈ పత్రికలు, చంద్రబాబు నాయుడు ఈ కూటమి ప్రభుత్వం ఏపీని సర్వనాశనం చేస్తున్నాయి. నిన్న ఈనాడేమో రోత, అంటే ఈ రోత పత్రిక ఈనాడు, ఈ ఆంధ్రజ్యోతి అనే పత్రిక జగన్మోహన్ రెడ్డి గారి, మాజీ జగన్మోహన్ రెడ్డి గారి భార్య వైఎస్ భారతి గారి గురించి తప్పుడు వార్త రాశారు. నిన్నేమో నిన్న పేపర్లోనేమో భారతి గారి గురించి తప్పుడు వార్త రాసి బా మళ్ళీ తర్వాత ఏమో రాసి అడ్డంగా ఇరుక్కుపోయారు. మళ్ళీ దాన్ని కవర్ చేసుకోవడం కోసము మళ్ళీ ఈరోజు మళ్ళీ సిగ్గు లేకోకుండా ఇంకో వార్త రాశారనమాట. ఈ రెండు పత్రికలు మాత్రము రాష్ట్రాన్ని పట్టి, ఈ రాష్ట్రానికి పట్టిన పీడ దరిద్రము అని అని పీడిస్తున్నాయి ఈ రాష్ట్రానికి అనే చెప్పుకోవాలి. నిన్న ఏం రాశారు వాళ్ళు? వైఎస్ అనిల్ రెడ్డి కంపెనీలో ముగిసి నిన్న మద్యం కుంభకోణం కేసులో వైఎస్ అవి వైఎస్ జగన్ పెదనాన్న కుమారుడైన వైఎస్ అనిల్ రెడ్డికి సంబంధించిన కంపెనీల కార్యక్రమం దాంట్లో సిట్ అధికారులు సోదాలు చేశారు. దాంట్లో భారతీరెడ్డి గారు, అక్కడ భారతీరెడ్డి గారు కూడా వాటాలు ఉన్నాయని రాశారు. దాన్ని ఎప్పుడైతే భారతీరెడ్డి గారు లీగల్గా మీకు నోటీసులు ఇస్తా అది ఇది మళ్ళీ నిజ అందరూ ఖండించేసరికి తప్పు తెలుసుకున్న తర్వాత వెంటనే ఈరోజు వచ్చి భారతీరెడ్డి అంటే ఆ భారతీరెడ్డి గారు కాదు, ఈ కంపెనీ డైరెక్ట్గా కొనసాగిన మా దీంట్లో డైరెక్టర్గా ఉన్న భారతీరెడ్డి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి భార్య కాదు, ఆమె అనిల్ రెడ్డి అనిల్ రెడ్డి తల్లి, జగన్ పెదనాన్న జార్జి రెడ్డి భార్య భారతీరెడ్డి అని తెలిసారు. అంటే ఫస్ట్ ఏమో ఫస్ట్ రోజేమో జగన్మోహన్ రెడ్డి గారి భార్య వైఎస్ భారతీకి దీంట్లో వాటాలు ఉన్నాయంటూ పెద్ద మెయిన్ పేపర్లో రాశారు. ఈ రోజేమో మళ్ళీ అది నిజం కాదని తేల్చేసరికి దాన్ని ఖండిస్తూ చిన్న ఎక్కడో ఒక మూల రాశారనమాట. ఎంత స్వార్థం చూడండి, ఎంత పెద్ద తప్పుడు. ఆల్రెడీ లక్షలకు లక్షల ఇండ్లకు మార్నింగ్ ఏమో చేర్చేశారు దాన్ని, తర్వాత ఏమో మళ్ళీ కాదు అని అనడం అంటే ఎంత నీచమైన దరిద్రమైన, అంటే ఒక కుటుంబాలు పరువులు తీయడానికి ఎంత దరిద్రమైన ఛానల్స్ ఎంత పట్టి పీడిస్తున్నాయో మీరే అర్థం చేసుకోండి.